బావా బావా టీ బావా.
ఓ ఆగాగు, పండగ చేసుకో పో.
Thanks బావా, నీకు నాలాంటి కత్తి లాంటి ఫిగర్ దొరకాలని కోరుకుంటున్నాను బావా.
అల్లా.
Good morning sir.
చెప్పండి.
మేము సిటీసీ ఇన్సూరెన్స్ నుంచి కాల్ చేస్తున్నాం.
ఆగా, మళ్ళీ చేస్తా. భయ్యా నీకు షుగర్ ఉందా భయ్యా?
భయ్యా. అవును, నీకెలా తెలుసు?
వచ్చాగట్లేదు కదా అందుకు. ఏ పోబే. యా వీళ్ళని. రేయ్ సిటీలో అందరికి షుగర్ ఏంట్రా? పోతారా రే పిచ్చదోలారా.
పోనీ పోనీ పోనీ, వచ్చేస్తున్నారు. పోనీ,
ఓ మేడం, దూరం నుంచి చూసి ఆటో అనుకున్నారేమో, ఇది nano car. Auto nano, nano auto. దిగండి ప్లీజ్. హలో దిగండి మేడం ప్లీజ్, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. హలో అమ్ము నా నానో కారు. రే ఎవర్రా అది? రే తప్పుకోబే, పోబే.
బాబు గారు రోడ్ అనుకున్నావు బే, కారు రోడ్ కడ్డంగా పెట్టావు. నువ్వే బావ నన్ను పొమ్మంటావు.
నా నానో కార్ని గుర్తోబే. ఏమనుకుంటున్నారా నువ్వు? ఎక్కడ తీసుకెళ్తున్నావు? ఏ రే తీ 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 కాల్తీ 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 తీ కాల్తీ.
ఆగు, తీస్తున్నా.
ఇంతకీ వాళ్ళు వెనకాల ఎందుకు పడుతున్నారు?
వాళ్ళకి దొరికితే నా పెళ్ళైపోతుంది.
పెళ్ళి నీకు కాదు, నాకు అయ్యేటట్టు ఉంది.
అయినా ఎలుకంత కారేసుకుని ఎస్కేప్ అవగలమా?
ఎలుకలు వెళ్ళే ప్రతి చోట పిల్లులు దూరలేవు. Yeah that's my baby nano. Oh shit,
వెనక్కి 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 పోనీ,
వెళ్తున్నా వెళ్తున్నా, అరవగా. ఏ కూర్చో కూర్చో, పోతావే.
వచ్చేస్తున్నారు.
డ్రెస్ ఎగురుతుందయ్యా బాబు, చూసుకోండి. స్టీరింగ్ పట్టుకో, స్టీరింగ్ పట్టుకో, స్టీరింగ్ పట్టుకో.
ఓకే ఓకే,
ఇదిగో కట్ చేయి, కట్ చేయి.
ఏం కట్ చేయాలి?
ఎగురుతుంది కానీ డ్రెస్సులు కట్ చేయి.
పోనీ పోనీ.
రే రోడ్డు గడ్డంగా ట్యాంకర్ పెట్టారంట్రా, జనాలు పోనీరా. అనే ఇంకెంతసేపు పడుతుంది?
10 నిమిషాలు.
ఓయ్ రా, జాలీగా కార్లో కూర్చుందాం.
జాలియా, ఇక్కడ వాసిపోతుంటే. ముందు కారు దిగు, దిగు, దిగా.
ఏమ్మా, పెళ్లి నుంచి పారిపోయి వచ్చావా? ఏం బాబు,
ప్రేమించుకుందారా సినిమా చూసి పారిపోయి వచ్చాం. వెళ్ళి బిందెలో నీళ్ళు పట్టుకోమ్మా. గో అమ్మా గో.
అమ్మాయిని బాగా చూసుకో.
బాగా చూసుకోవాలా నీ కూతురునా దీన్నా? ఏయ్, ఇంతకీ అసలు నువ్వెవరు, ఎందుకు వచ్చావు, నా కారు ఎందుకు ఎక్కావు, క్లారిటీగా చెప్పు.
నేను పుట్టినప్పుడు అస్సలు ఏడవలేదంట. నన్ను మా నాన్న ఓ బ్లూ టవల్లో చుట్టి కుచి కుచి అని దగ్గరికి తీసుకున్నప్పుడు,
ఆపు, నిన్ను కాదా కోయ్, నువ్వు కానీ అసలు ఏం చెప్తున్నావు నువ్వు?
అరే నువ్వే కదా క్లారిటీగా చెప్పమన్నావు, అందుకే ఫస్ట్ నుంచి చెప్తున్నా.
ఓ my Sachin Tendulkar, నువ్వు ఈ డ్రెస్తో నా కారు ఎందుకు ఎక్కావు, ఆ స్టోరీ మాత్రం చెప్పు చాలు. చెప్పా.
అదేంటో నేను ఎప్పుడు ఎవరిని లవ్ చేసినా ప్రపోజ్ చేద్దాం అనుకునే లోపు వాళ్ళకి పెళ్ళైపోతుంది. లాస్ట్ ఇయర్ యూసెఫ్తో కూడా అదే జరిగింది, మళ్ళీ జస్విందర్ సింగ్తో కూడా అదే రిపీట్ అయింది.
సరిపోయింది.
కరెక్ట్గా అప్పుడే
అప్పుడే
జోసెఫ్ని చూసా. ప్రపంచంలో అంతమంది ఉండగా నేను జోసెఫ్ని ఎందుకు లవ్ చేశా? తను మా ఇంగ్లీష్ ప్రొఫెసర్. అందరూ కాలేజ్కి వెళ్ళడం బంక్ కొడితే నేను మాత్రం ఇంటికి వెళ్ళడం బంక్ కొట్టి తన చుట్టూ రౌండ్స్ వేసేదాన్ని. వన్ ఫైన్ డే ప్రపోజ్ చేద్దామని అందరి గాడ్స్ బ్లెస్సింగ్స్ తీసుకుంటుంటే ప్రపంచంలో
ఇంతమంది ఉండగా నువ్వు జోసెఫ్ని ఎందుకు లవ్ చేసావు అంతే కదా? ఇది నాకు చెప్పే బదులు వాడికి చెప్తే అయిపోయేది కదా.
ఒక ఐడియా, వెడ్డింగ్ డ్రెస్ లేదంటే పెళ్లి పోస్ట్పోన్ అయినట్టే కదా. అలా డ్రెస్ కొట్టేసి వాళ్ళ నుంచి తప్పించుకొని నీ కారెక్కేసా.
ప్రపంచంలో ఇన్ని లవ్ స్టోరీ ఉండగా నీ లవ్ స్టోరీయే ఇంత చెత్తగా ఎందుకు ఉందంటావు?
అవునా? ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు.
ఇస్తున్నా, చంపేస్తావా ఏంది?
హలో హా మ్యాగీ, పెళ్ళి క్యాన్సిలే కదా?
హలో ప్రియా, అసలు ఏమైందంటే
ఒక నిమిషం, ఇప్పుడు చెప్పు.
వెడ్డింగ్ డ్రెస్ నువ్వు వేసుకెళ్ళినంత మాత్రాన పెళ్ళి ఆగిపోతుందా?
నువ్వే విను.
పిచ్చిదానా, ఇక్కడ ఎప్పుడో పెళ్ళి అయిపోయింది.
ముందు పెట్టింది నేను, కళ్ళు కనపడలేదా?
అయినా అయినా అబ్బా అక్క కాస్త చూసుకుని కొట్టుకోండి అక్క.
చాలా ఊరుకో అమ్మాయి,
అయినా నీకు ప్రేమించడానికి ఒక్క తెలుగుడు కూడా దొరకలేదా?
ఎక్కడా ఒక్కొక్కళ్ళు ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేస్తుంటే. ఇంతకీ నీ లవ్ సంగతి ఏంటి?
లవ్వా? సౌందర్య నా లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి హార్ట్కి మైలేజ్, ఫోన్కి ఎంగేజ్ రెండూ ఎక్కువయ్యాయి.
ఈ గిఫ్ట్స్ ఏంటి?
ఇవన్నీ సౌందర్య కోసమే. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. అవును కదా, అదేంటో ఎక్కడ చూసినా సౌందర్య కనిపిస్తుంది. అక్కడ అక్కడ my Soundarya, Soundarya, my Soundarya, A she's my Soundarya. Soundarya ఎవడాడు? మా 7 వారాలు నగలు. సౌందర్య, నేను మీ రాజా, రాజాని. సౌందర్య హలో, ఏ ఏ ఏ సౌందర్య, ఏ.
అక్కడ ఇక్కడ ఎక్కడా సౌందర్య ఎక్కడా?
సరే సరే, అమ్మాయిలతో పెట్టుకోవడం అంటే సంకలో ఆటం బాంబు పెట్టుకున్నట్టే, ఏ క్షణమైనా పేలొచ్చు. అయినా నాకు సరైన అమ్మాయి తగలేదు కాబట్టి సెట్ కాలేదు, లేకపోతే నేను కూడా ఎంచక్కా అలా హాయిగా ఉండేవాడిని.
సార్ గారికి ఎలాంటి అమ్మాయి కావాలేంటి?
అమ్మాయి అయితే చాలు, మళ్ళీ దాంట్లో ఆప్షన్స్ కూడానా? మరి నీకెలాంటి అబ్బాయి కావాలి?
మనిషి హార్డ్గా, మనసు సాఫ్ట్గా, టోటల్గా ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి.
మనం 10th ఫెయిల్గా.